అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గుండంచెర్ల సమీపంలోని అటవీ భూముల్లో, అటవీ ప్రదేశంలో గేదెలను మేపడానికి వెళ్ళిన గేదెల కాపరిపై అటవీశాఖ అధికారులు దాడి చేశారంటూ, ప్రతిసారి ఇలా రైతులను పశువుల కాపరులపై అటవీ అధికారులు దాడులు చేస్తారంటూ వారిపై చర్యలు తీసుకోవాలని గుండంచెర్ల గ్రామానికి సంబంధించిన రైతులు, పశు కాపరులు మార్కాపురం సబ్ కలెక్టర్ త్రివినాగ్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అదేవిధంగా అటవీ శాఖ కార్యాలయం ఎదుట కూడా ధర్నా నిర్వహించారు. నాగరాజు ఎవరైతే అటవీ శాఖ అధికారి ఉన్నారో అతడు ప్రతిసారి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని అతనిపై చర్యలు తీసుకోవాలంటూ సందర్భంగా వారు కలెక్టర్ సబ్ కలెక్టర్ను డిమాండ్ చేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం వారు వినతి పత్రాన్ని సబ్ కలెక్టర్ త్రి వెంకట త్రివినాగ్కు అందజేశారు.
అసభ్యంగా మాట్లాడతాడు, ఏదైనా అంటే కొడతాడు, మీద పడి కొడతాడు. మళ్ళీ వచ్చి వాళ్ళు నాగరాజు అని వచ్చి మళ్ళీ నేను కేసు పెట్టిండు అతన్ని, నన్ను వాళ్ళు అడవిలో కొట్టినారు, అతనే కేసు మళ్ళీ వీళ్ళ మీద కేసు పెట్టిండు.
డిస్టిక్ వీళ్ళ మీదనే మళ్ళీ కేసు రివర్స్.
ఇప్పుడు మేము ఇప్పుడు మా అందరికీ జీవనాధారం అదే సార్. ఇప్పుడు అడవికి పోయి బర్రెల గేదెలు మేపుకొచ్చుకోవాలి కదా, మేపుకొచ్చుకుంటే తలా రెండు లీటర్లు మూడు లీటర్లు పాలు పోసుకొని బతురు. ఇప్పుడు మాది వెలుగొండపేటలో ముంపు గ్రామం కాబట్టి ఇప్పుడు బో నీటి వసతి లేదు, మాకు బోరే ఆధారం. ఇంతకుముందు ఐదు వందలు ఆరు వందలు వేసి ఉంటుంది. ఇప్పుడు ఈ వాటరు డ్రై డ్రై అయిందానా ఇప్పుడు ఆ బోర్లకు నీళ్ళు రావట్లే. అందరు గేదెలు పెట్టుకొని మేపుకొని పాలు పోసుకొని బతుతుండ్రు. ఇంకా ఈ బోర్లకు నీళ్లు వ్యవసాయం పంటలు వేసుకోవాలంటే ఇంకా వెయ్యి అడుగులు చిల్లర మళ్ళీ బోర్ వేయాలి. మనకేమో ఈ సంవత్సరం పోద్ది ఆ సంవత్సరం పోద్ది మేము డబ్బులు ఇస్తాము ఖాళీ చేస్తామని ఇట్లా చేసుకోలేక ఇంక సర్లేని ఈ బర్రెలు మేపుకు గేదెలు మేపుకుంటే పాలు పోసుకొని బతుకోవడం మాకు మెయిన్ జీవనాధారం. గొర్రెలు మేకలు ఇలాంటివి అటాటి మా అడవిలో పోకండి అని చెప్పి వాళ్ళు పోతే ఈ విధంగా కొట్టడం తిట్టడం ఇట్లా అరాచకం చేస్తుండ్రు.
డిఎఫ్ఓ గారితో ఒకసారి
కొంత ల్యాండ్ మనము వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసాం సార్. ఆ ల్యాండ్ మనం హ్యాండ్ ఓవర్ చేసింది కాకుండా మా పట్టా భూములన్నీ వాళ్ళు దున్నుకొని మొక్కలు నాటేసుకున్నారు. సరే దాంట్లోకి మనుషులు పెట్టారు, కావిలి వాటిలోకి పోవట్లేదు, వేరే పొలంలో అడవికి పోయి మేపకొచ్చుకుండేది.
ఎవరు కూడా ఇద్దరిని కొట్టినారు సార్.
అదేమి ఊరు ఉండేది కాదు కదా అడవి.
ఏ.
రేపు నీళ్ళు వస్తే మునిగిపోయేది కదా, ఏమైంది దాంట్లో?
అంతా మునిగిపోయేది. మాది పెద్దారవీడు మండలంలోని గుండంచర్ల గ్రామం వెలుగొండపేటలో ముంపు గ్రామంగా రెండు వేల ఐదులో ప్రకటించారు. కానీ ఇంతవరకు మాకు రీహాబిలిటేషన్ కల్పించలేదు. అక్కడ మేము జీవించడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ఎక్కువ జీవనాధారం పశు పశువులు, మేకలు అయితేనేమి, బర్రెలు అయితేనేమి, గొర్రెలు అయితేనేమి, రకరకాల పశువులతో మేము అక్కడ జీవనం చేస్తాము. ఇప్పుడు మా పూర్వం ఊరు పుట్టిన దగ్గర నుంచి అడవి మీద ఆధారపడి ఈ గడ్డి తెచ్చుకొని బర్రెలను మేపుకోవడం, బర్రెలను తీసుకుపోయి అడవిలో మేపుకోవడం, ఈ ఈ విధంగా మాకు మా మా రైతులంతా జీవించేవాళ్ళు. ఈ దా ఈ మధ్యకాలంలో ఫారెస్ట్ వాళ్ళ ఆగడాలు ఎక్కువైనాయి మా మా గ్రామాల్లో. ఈ ఫారెస్ట్ బర్రెలు కానీ మేకలు కానీ ఏమైనా పోయినా మా అక్కడ రానియకుండా మేపుకొనియకుండా ఎవరు పోయినా ఆడోళ్ళు పోయినా మగోళ్ళు పోయినా, ముఖ్యంగా అతని నాగరాజు డిఆర్ఓ ఇలా ఎవరు అడవిలో కనపడ్డా మీరు ఎందుకు వచ్చారు అని చెప్పి అసభ్యకరంగా తిట్టడం, కొట్టడం, లేదంటే మీరు దానికి వచ్చారు దీనికి వచ్చారు అని కేసులు పెట్టడం, అతని టార్చర్ ఎక్కువైపోయింది. అతన్ని ఈ బీట్లో పనికిరాడు, అతన్ని ఇమీడియట్గా తీసేసి అతని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మా నిర్వాసితులకు మేము పోయేదాకా, మా గ్రామాలు ఖాళీ అయ్యేదాకా మేమంతా అక్కడ మాకు ఈ అడవి మీద హక్కులు ఉండాలి. మేమంతా అంటే మేమేం చెట్లు నరికేది అలా నా ఫారెస్ట్కు నష్టపరిచేది ఏమి ఉండదు. పశుగ్రాసం తెచ్చుకొని పశువులు మేపుకొని పశువుల వల్ల జీవనాధారం చేసే వాళ్ళమే కానీ ఫారెస్ట్కి ఎటా ఎలాంటి నష్టం మా వల్ల జరగదు. కానీ వాళ్ళేదో మేమేదో నష్టం చేస్తామని మా మా జనాల మీద వాళ్ళు రకరకాలుగా మాట్లాడడం, లేదంటే ఏదో మాట్లాడి వచ్చి కేసులు పెట్టడం, ఈ విధంగా జనాలందరినీ కులం పేరు పెట్టి తిట్టడం, పోయినా కొడుకులు అలా అని ఇంకా వేరే వేరే రకాలుగా తిట్టడం, అసభ్యంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుండ్రు. వాళ్ళ మీద చర్యలు తీసుకొని మా గ్రామస్తులకు మేము ఖాళీ చేయించేదాకా మేము అంతా అడవికి పోయి మాకు సంబంధించిన ఈ గ్రాసమే, మేము చెట్లు కొట్టి అవన్నీ అడవి బాటు చేసేది ఏముండదు, కానీ గ్రాసం తెచ్చుకునే దానికి గవర్నమెంట్ మాకు సౌలభ్యం కల్పించవలసిందిగా కోరుతున్నాం.
మా గుణంచల్ల గ్రామం సార్. మేము అక్కడ భోజనం చేస్తున్నాం. అబ్బాయి నేను ఆ అబ్బాయి గురించి వేస్తున్నాం. అక్కడ నాగుల మీద ఉండి రారాని రవణ అబ్బాయి అన్నట్టు అబ్బాయి పీసేసిండు. సరే పోయిండు సార్. అక్కడ పోతే ఆ అబ్బాయి నీ అమ్మంది నా కొడకని తిట్టి పక్క పోయిండు.
కొద్ది కిందకు.
ఈ వెంకటేశ్వర్లు అబ్బాయి పోయిండు సార్. అక్కడికి పోయి ఎవరా నువ్వు ఏ కులము అన్నాడు. ఏ కులం అంటే బోయవాళ్ళం సార్ అన్నాడు. అరే నా కొడక నువ్వు దుప్పులు కడుతులు కాలుస్తున్నావు అని కర్రతో దబా దబా ఉంది సార్. మరి చంపకేసి కొట్టేసింది సార్. అది మేము అక్కడి నుంచి మేము పరారైపోయాం. బర్రెలు పోతే పరారు వచ్చాం సార్. అది బర్రెల కాపురం సార్. ఊర్లో బర్రెలన్నీ గేదెలను దెంకపోయి మేము కాస్తాం సార్. అది
మమ్మల్ని కొట్టినందుకు మమ్మల్ని కఠిన చర్య తీసుకోవాలి.
అనవసరంగా కొట్టినాడని చెప్పి.
కొట్టినందుకు మంచి గట్టి చర్య తీసుకోవాలి సార్. రక్షణ కలపాలి.
ఈ ఇక ఇక మీద ఎవరికి జరగకుండా.
ఇంతకుముందు ఎవరికైనా జరగకుండా గట్టిగా చర్యలు సార్.
మేము భయపడి అడవికి పోలేకున్నాం.
మేము భయపడి అడవికి మేము కట్టెలు కానీ ఏది కానీ మేము తెచ్చుకోవడానికి కూడా ఆస్కారం లేదు సార్. మా గొర్రెలు కానీ బర్రెలు కానీ ఏదైనా ఆడవాళ్ళు పోతే ఆడవాళ్ళని కూడా గడ్డిది కోసుకున్న వాళ్ళని తిడతారు సార్.
భయపెట్టి.
మరీ ఇబ్బందికరమైన సార్ మాకు. అతని మీద మంచి చర్య తీసుకోవాలి sir.
Thank you for watching R K Agni News.